మామ ఈరోజు చికెన్ వండారు కువైట్ ఇంట్లో. ఇది మసీదు కాదు, కువైట్ వాళ్ళ ఇల్లు. ఇక్కడ అందరికీ ఇట్లా అందరికీ భోజనాలు అనేది పెడుతూ ఉంటారు. కావాలనే వాళ్ళు వెళ్ళి తినొచ్చు అనమాట. ఇది ఎక్కడుందంటే 80 నెంబరుకు పక్కన ఉంది. 80 నెంబర్ రోడ్డు ఉంది కదా కువైట్లో, జహ్రాలో, దాని పక్కన ఉందన్నమాట. జహ్రా గదీం అంటారు ఇది అరబీలో, అక్కడ ఉందన్నమాట. ఇక్కడ అంతా తెలుగు వాళ్ళంతా మన తెలుగు వాళ్ళు ఎక్కువ వస్తారు ఫ్రెండ్స్. అంతా కలికిరి, పీలేరు, మదనపల్లి, రైల్వే కోడూరు అంతా మన వాళ్ళే, రాయచోటి అంతా మన గుంపే ఉంటారనమాట. బయట హిందూ వాళ్ళు ఎవరు పెద్దగా రారు, ఎందుకంటే మన వాళ్ళ హవా ఎక్కువ కాబట్టి వాళ్ళు వస్తే అప్పచ్చి అయిపోతారు మధ్యలో, అందుకని రారు. హిందీ వాళ్ళు ఎవరు రారు, అంతా మన తెలుగు వాళ్ళే. హాయ్ చెప్తున్నారు మన సబ్స్క్రైబర్కి, హాయ్ చెప్పేయండి. ఇకపోతే మొత్తం సుమారుగా ఎంతమంది గెస్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎంతమంది వచ్చింటారో సుమారుగా 100 మంది అయితే ఉంటారు. 100 మంది అయితే ఉంటారు సుమారుగా. ఈరోజు చికెన్ చేశారు కాబట్టి 100 మంది వచ్చారు. అదే రేపు మటన్ చేస్తారు, అప్పుడు డబల్ 200 మంది వస్తారు. ఎందుకంటే మటన్ అంటే ఇష్టం కాబట్టి చాలామంది మటన్ చేసిన రోజు ఎక్కువ వస్తారనమాట. చికెన్ చేస్తే తక్కువ వస్తారు. ఆ విధంగా జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఎందుకంటే ఒకరోజు చికెన్ చేస్తే ఒక రోజు మటన్ చేస్తారు. ఇక్కడ ఆ ఇంట్లో పనిచేసే కువైట్ డ్రైవర్ అనుకుంటా, కువైట్ ఇంట్లో డ్రైవరు అన్నీ సర్వ్ చేస్తున్నాడు. ఫుడ్డు మన చేతిలో కడుక్కొని జస్ట్ అక్కడ కూర్చుంటే చాలు, అన్నీ వాళ్ళే సర్వ్ చేస్తారు. మంచి పుణ్యం పని చేస్తున్నారు అనమాట. అన్ని వాటరు, మజ్జిగ, బిర్యానీ, ఖర్జూరు అన్నీ ఇస్తారనమాట. దాని మీదకి చికెన్ చేసిన రోజు చికెన్ పీసులు, మటన్ చేసిన రోజు మటన్ పీసులు ఇస్తారనమాట. పెద్ద పెద్ద పీసులు వేసేసి ఇస్తారు. ఆ విధంగా మనము ఇంకా ఏమన్నా కావాలంటే అడిగి ఇప్పించుకోవచ్చు. వాటర్ ఇంకా ఒక బాటిల్ కావాలా, ఇంకా మజ్జిగ కావాలా అట్లా అడిగి ఇప్పించుకోవచ్చు. అన్నం ఇంకా తక్కువ వచ్చింది, ఇంకా కొంచెం పెట్టండి అని అడగచ్చు, పెడతారు. ఆ విధంగా అనమాట. అన్లిమిట్ ఎంతైనా తిని పోవచ్చు హ్యాపీగా. ఎందుకంటే వచ్చిన వాళ్ళు హ్యాపీగా తిని పోవాలనే వాళ్ళ ఉద్దేశము, 10 మందికి సంతోషపెట్టి పంపించాలని వాళ్ళ ఉద్దేశము. ఇది ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఈ రంజాన్ నెల మొత్తం 30 రోజులు వాళ్ళే అన్నాలు పెడతారనమాట. ఈ 30 రోజులు పెడతారు. ఈ 30 రోజులు వాళ్ళే పెడతారన్నమాట. ఫుడ్ అయితే మొత్తం వాళ్ళే పెడతారు ఈ 30 రోజులు. నాకైతే 5 డేస్ నుంచి అబ్బలేదు అసలు, బిజీగా ఉన్నాను. ఇంట్లోనే తిన్నాము. ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నాము, వర్క్స్ ఏం లేవు అనేసి ఇటు పక్క వచ్చానమాట. ఎంతైనా 7-6 ఇయర్స్ నుంచి ఇక్కడికే వచ్చేవాడిని నేను కువైట్కి వచ్చినప్పటి నుంచి. అందుకని ఇక్కడికి రావడమే ఇష్టము నాకు కూడా. ఇలాంటి కువైట్ ఇండ్లు ఇట్లా అన్నాలు పెట్టే ఇండ్లు చాలా ఉన్నాయన్నమాట. కానీ ఎక్కువగా మన వాళ్ళు ఇక్కడికే వస్తుంటారు. మాకు ఇది దగ్గరగా ఉంటుందని, ప్లస్ ఇక్కడ బాగుంటుందని మెయింటెనెన్స్ అని వస్తూ ఉంటారు. ఇకపోతే ఇట్లా కువైట్ వాళ్ళ ఇళ్ళల్లో ఇట్లా అన్నాలు పెట్టడం అనేది చాలా మంచి విషయం అని చెప్పేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు డబ్బు ఉంది, కువైట్ వాళ్ళకు డబ్బు ఉంది, వాళ్ళకి ఏం లే పెడతారు అని అనుకోవచ్చు. కానీ డబ్బు ఉన్నా కూడా ఇలా 100 మందికి పిలిచి అన్నం పెట్టడము, ఇలా మంచి పుణ్యకార్యం చేయడం అనేది అది దానికి కూడా మంచి మనసు ఉండాలి. ఏమైనా ఈ కువైట్ ఇంట్లో ఉండే ఓనర్లకు ఏమైనా మనసున్న మహారాజులు అని చెప్పుకోవచ్చు వాళ్ళని మనము.
ఇకపోతే ఇక్కడ చూస్తే ఇక్కడ అన్నాలు తిన్నారు కదా, ఇక్కడంతా లైన్లు. పక్కనే మనకు మళ్ళీ అన్ని పరిచేసి ఈ పక్క నమాజ్ చదువుకోవడానికి ఏర్పాట్లు చేస్తారు మొత్తము. ఇక్కడ చూడొచ్చు కోయటోళ్ళ ఇండ్లు అవి. ఇల్లు చాలా పెద్దది. ఈ పక్క ఇల్లు, ముందర ఇల్లు, ఈ పక్క ఇల్లు, మధ్యలో పార్కింగ్లో మనకైతే రిజర్ట్ పార్కింగ్ ఏరియాలో మనకైతే అన్నాలు పెట్టారు. ఇక్కడ నమాజ్ కూడా ఇక్కడ చదువుకుంటున్నారు. అక్కడ చూడొచ్చు వాళ్ళే ఇంట్లో బంధువులు కావచ్చు, ఓనర్లు కావచ్చు, వాళ్ళు వెళ్తున్నారు నమాజ్ చదివించడానికి ముందరికి. మన వాళ్ళు అయితే అంతా తినేసి ఇక్కడ వచ్చి నమాజ్ చదువుకోవడానికి వెయిట్ చేస్తున్నారు. ఆ తర్వాత నమాజ్ చదువుకునేసి మనము బయట అయితే వచ్చాము. బయట వస్తే అక్కడ చూడండి కువైట్ వాళ్ళ ఇల్లు ముందర ఎలా ఉందో. ఇక్కడ కూర్చోవడానికి వాళ్ళంతా ఓపెన్గా, ఓపెన్ ప్లేస్ ఓపెన్గా వేసుకుంటారు. మొత్తం అంతా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ గార్డెన్ ఉంది, మొత్తం అంతా ఖర్జూరు చెట్లు, చిన్న చిన్న గార్డెన్లు ఇవి చెట్లు ఉన్నాయి. ఇక్కడంతా మన వాళ్ళంతా బండ్లు పెట్టారు, కార్లు. ఇకపోతే ఇక్కడ మా మామయ్య రేకాయలు, రేణిగాయలు అంటారు కదా, అవి ఇచ్చాడు తినమని. ఇక్కడ రేణిగాయలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనమైతే దీని గురించి ఒక వీడియో అయితే చేద్దాము. అటుగా వెళ్తున్న ఓ డ్రైవర్ సిగరెట్ ఉంటే ఏంటి అని అడిగాడు. మా దగ్గర లేవు సిగరెట్లు అని చెప్పి పంపించారు మా వాళ్ళు. ఇక్కడ కనబడుతున్న ఈ ముగ్గురు మనకు మామగారు అవుతారు. ముగ్గురు మామగారే. ఆ మధ్యలో ఉన్న మామ పెద్ద మామ, ఈ పక్క ఉన్న మామ సట్టు లాగుతున్న మామ చిన్న మామ, ఈ మామ ఆయన మామే, అంతా రిలేటివ్స్ మామగారే అనమాట. ఇకపోతే మనము మన బండి అయితే ఆ లాస్ట్లో అక్కడ పెట్టినాము పార్కింగ్. ఇక నుంచి అయితే మనం ఇక్కడ నుంచి వెళ్ళి చాయ్ తాగడానికి వెళ్దాం ఫ్రెండ్స్. రండి మీరు కూడా చాయ్ తాగండి ఒకసారి. వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయొద్దండి, ఏం బోర్ కొడుతుంది అనుకోద్దండి. వీడియో ఇంకా ఉంది చూడండి. వీడియోకి లైక్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. ఫస్ట్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీ రిలేటివ్స్కు, మీ ఫ్రెండ్స్కు, మీ ఇంట్లో వాళ్ళకు కూడా షేర్ చేయండి, చూడమని చెప్పండి. వీడియోలు తీసి పెడుతుంటాను. ఇక్కడైతే చాయ్ తాగడానికి వచ్చాను మొత్తము. ఇక్కడ చూస్తే జనాలు దండి ఉంటారు మనోళ్ళు కూడా. ఇక్కడ మామూలుగా చాయ్ తాగే చోట కువైట్లలో జనాలు తక్కువ ఉంటారు, ఇంటికాడ మాదిరి ఉండరు. కానీ ఈడ మటుకు వాటికి భిన్నంగా ఉంటారనమాట. ఇది గసర్లో ఇషారా 7 ఇషారా 8కి మధ్యలో ఉంది ఇది చాయ్ మతాము. ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉంటారు ఎప్పుడు చూసినా కూడా. గుంపులు గుంపులుగా నిలబడుకొని మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ రాజకీయాల గురించి వాటి గురించి వీటి గురించి మాట్లాడుకుంటుంటారు. చాలా బాగుంటుంది. వీటికి వస్తే టైం పాస్ బాగా అవుతుంది. ఇక్కడైతే మన తెలుగు వాళ్ళ సాలూన్ అంగడి, ఇది కటింగ్ షాప్ అనమాట. కటింగ్ షాపు తెలుగు వాళ్ళే ఇక్కడ కటింగ్ చేసే వాళ్ళంతా తెలుగు వాళ్ళే అనమాట. మీకు నా పూర్తి నా షార్ట్ వీడియోలో చూసినట్లయితే పాకిస్తాన్ కటింగ్ షాప్ చూపించున్నా కానీ తెలుగు వాళ్ళ కటింగ్ షాప్ చూపించలేదు. ఈసారి చూపిస్తాను. ఇక్కడ దాని పక్కనే ఉండేది కరెంట్ సామాన్ల అంగడి, దాని పక్కనే ఇది చాయ్ మతం అనమాట. ఇంతకుముందే ఒక ఫ్రెండ్ దగ్గర టీ తాగాము కదా మనము. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఫ్రెండు, నేను ఒకరినే తాగలేను, నువ్వు పక్కన నిలబడి తాగు అన్నాడు. మళ్ళీ వచ్చి చాయ్ తాగుతున్నాను అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మొత్తం వీడియో. వీడియోకి అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మీ ఫ్యామిలీలో ఎవరికైనా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా మీ ముందరికి తీసుకొస్తాను.